Hi friends, welcome to Vamsee Assu Vlogs. నేనైతే వైజాగ్ అయితే వెళ్తాను అనమాట బర్త్డేకి, అక్క వాళ్ళ పాపదనమాట. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి వీరఘట్టం నుంచి ఒక కార్ అయితే ఉంటుంది. సో దానికోసమని అయితే వ్యాన్ రెడీ అయిపోయింది. ఎంత చీకటి ఉందో. టెన్కే ఇంకా మా సెంటర్కి అయితే వచ్చేసాం. But five twenty five twenty five ఇలా అయిపోయింది అనమాట. అండ్ ఇది మా అక్క వాళ్ళదే తుఫాన్ అనుకుని పెద్దది ఇప్పుడు రీసెంట్గా వచ్చింది కదా. సో డైలీ ట్రిప్ అయితే వైజాగ్ టు వీరఘట్టం అయితే అవుతుంది అనమాట. అండ్ సిక్స్ ట్వంటీ కల్లా ఇంకా రాజం అయితే వచ్చేసాం. ఓన్ వాయిస్ ఉంచుదామంటే ఇంకా మార్నింగ్ సరికి డివోషనల్ సాంగ్స్ ఉంటాయి కదా, సో అవి అయితే పెట్టారు. అందుకే ఎక్కువగా మాట్లాడలేదు. మా పిన్ని కూడా నా పక్కన ఉంది. సో అండ్ సెవెన్ థర్టీకి ఇలా అయితే మధురవాడ వచ్చేసాం. బట్ చాలా ఫాస్ట్గా వస్తామన్నమాట. మార్నింగ్ సరికి ఏ ట్రాఫిక్ ఉండదు కదా. సో అండ్ ఇదంతా ప్లేస్ని అయితే చాలా మిస్ అవుతున్నా. ఎందుకంటే వైజాగ్లో ఉంటే రోజు ఈ ప్లేసెస్ నుండి మధురవాడ ఇంకా ఎక్కడికో దగ్గరికి అయితే వెళ్ళే వాళ్ళం. బట్ ఇదంతా అయితే చాలా చాలా మిస్ అవుతున్నా. శిల్పారామం అదంతా మా ఫ్రెండ్స్తో వెళ్ళేవి గట్టు ఉన్నాయి కదా ప్లేసెస్. సో ఇదిగోండి, ఇదైతే స్టేడియం. ఇప్పుడు స్టేడియం బయట నుంచి చూడడమే కానీ ఇప్పుడు లోపలికైతే వెళ్ళలేదు. ఎప్పుడైనా ట్రై చేద్దాం వెళ్ళడానికి, క్రికెట్ మ్యాచెస్ ఏవైనా అయినా సరే. బట్ వైజాగ్ని అయితే చాలా అంటే చాలా మిస్ అవుతున్నా. అండ్ ఇదైతే డిస్ జనవరిలో వీడియో అనమాట, బట్ లేట్గా పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఇదిగోండి, ఇక్కడ ఎండాడ దగ్గర అయితే వేరే కస్టమర్స్ దిగుతారనేసుకొని ఆ రూట్లోకి అయితే వెళ్తున్నారు అనమాట. ఒక సైడ్ నుండి తీసి అక్కడ ఒక టెన్ మినిట్స్ అలా అయిపోయింది. మేము మార్నింగ్ సరికి ఇంకా అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాం. ఆ పాప బర్త్డే అనమాట. సో అందుకోసం నేను, మా పిన్ని అండ్ మా చిన్నన్నయ్య అయితే వెళ్తున్నాం వెళ్ళామన్నమాట. ఎండాడలో అయితే వాళ్ళు దిగేశారు. దిగేసిన తర్వాత ఇంకా మాదే అనమాట. హనుమంతవాక అయితే వచ్చేసాం. ఇక్కడైతే ఆంజనేయ స్వామి టెంపుల్ అండ్ ఆ పెట్రోల్ బంక్ అంతా అయితే మిస్ అవుతున్నాం ఇక్కడ ఉన్న వాళ్ళని గట్ట. అండ్ ఇక్కడ the next stage మేము దిగాల్సింది, అంటే దాన్ని ఆరిలోవ జంక్షన్ ఏదో అంటారంట దాన్ని. అక్కడైతే దిగేసి ఇంకా మేము లోపల వేపగుంట అయితే వెళ్ళాలన్నమాట. అండ్ మేము తర్వాత దిగాల్సింది సింహాచలం రోడ్డు ఉంటుంది కదా ఆ హనుమంతవాక తర్వాత, సో అక్కడైతే దిగాలన్నమాట. బట్ నా వీడియోలో అయితే చాలా భయం భయంతోనే తీసే ఉంటాయి నా వీడియోస్ అన్నీ కూడా. అంటే మా అన్నయ్య ఏమనుకుంటాడేమో అనే విధంగా భయంతో ఇంకా. అండ్ ఇదిగోండి, ఇక్కడైతే వేపగుంట వెళ్ళడం కోసమని ఇంకా ఆటో అయితే ఎక్కేసాము. ఇక్కడ ఎంట్రన్స్ టెంపుల్ అనమాట. ఆ రోజు అయోధ్య ప్రతిష్ఠ అనమాట. జనవరి ట్వంటీ టూన అయ్యింది కదా, అప్పుడు వీడియో ఇంకా ఇప్పుడైతే పెడుతున్నాను. అండ్ ఆటో కూడా ఎక్కేసాను. నా చేతిలో ఉండేవైతే అప్పడాలు అవన్నీ అయితే కొన్నాడు అనమాట మా అన్నయ్య, అంటే వాళ్ళకి ఇవ్వడం కోసమని. అండ్ ఇదంతా చూస్తుంటే చాలా అంటే చాలా మిస్ అవుతున్నాను. అంటే మా గేమ్స్కి గట్రా స్కూల్ నుండి ఈ ప్లేసెస్కి తెచ్చేవారు, ముడసర్లో పార్క్ అనుకుని. చాలా అంటే చాలా బాగుండేది. బట్ అదంతా అయితే మిస్ అవుతున్నాను. అండ్ ఇక్కడికైతే వచ్చేసాం. టిఫిన్ చేసాక ఇంకా మేమైతే సింహాచలం టెంపుల్కి అయితే వెళ్తామన్నమాట.
ఫోటో కాదు, వీడియో.
ముందరైతే మా అన్నయ్య ఇంకా పాప వాళ్ళ నాన్న అయితే కూర్చున్నారనమాట. వెనక్కి నేను మా పిన్ని కూర్చున్నాం. వైజాగ్ నుండి షిఫ్ట్ అయ్యాక నేను వంశీ అయితే ఇక్కడికి వెళ్దాం అనుకున్నాం, బట్ కుదరలేదు. ఎందుకంటే అప్పటికప్పుడు ఇంకా గాబరగా అయిపోయిందనమాట. బట్ ఏదో ఒక రోజు అయితే మా ఇద్దరం కలిసి అయితే వెళ్ళాలి. అండ్ ఇక్కడ కళ్యాణ మండపాలు కూడా ఉంటాయి. చాలామంది అయితే ఇక్కడ మ్యారేజ్ చేసుకుంటారు. అంటే ఇంటి దగ్గర పందిరి వేయకూడదు అనేసి కొన్ని కొంతమందికి ఉంటుంది కదా, సో అలాంటి వాళ్ళైతే ఇక్కడికి వచ్చి మ్యారేజెస్ చేసుకుంటారు.
అందుకే చూసినట్టు ముచ్చులు పోయి మా అన్న.
దై సింహాచలం ఫ్రెండ్స్. అండ్ దర్శనం అదంతా అయ్యేసరికి two thirty or quarter less three అయ్యిందనమాట. అండ్ అక్కడ అన్నదానాలు పెడతారు కదా, సో అక్కడ తినేసరికి క్వార్టర్ లెస్ ఫైవ్ అయితే అయిపోయింది. జనాలు అయితే చాలా మంది అయితే వచ్చారనమాట. అండ్ మా అక్క వాళ్ళ పాప అనమాట. నేను జడలేస్తుందా అన్నప్పుడు మాత్రం వస్తుంది, మళ్ళీ మేకప్ చేసిన తర్వాత ఇంకా వెళ్ళిపోయేది అనమాట. రా అన్నా సరే అస్సలు రాదనమాట. మాట్లాడమని ఎక్కువ టైం మాట్లాడలేదు.
జట్లేస్తుందా అమ్మా తల్లి?
లేనా
ఇది వారండి పిల్ల రెండు సార్లు ఇలా తంబాట క్యాస్ట్ ఏదని అంటున్నారు.
లేనా
వెళ్ళాలంట.
హాయ్ చెప్పు.
నా సెల్ ఇది లేదు, మెసేజ్
ఇంటికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయిపోయిందనమాట. అంటే మధ్యాహ్నం అక్కడ లంచ్ చేయలేదు కదా, అంటే ఇంటి దగ్గర. సో వాళ్ళైతే గారెలు అవన్నీ అయితే చేశారు. అండ్ ఇప్పుడైతే అనాథాశ్రమంకి అయితే వెళ్తున్నాము. అక్కడ కేక్ కటింగ్ చేశాక ఇంకా ఇంటి దగ్గర అయితే కేక్ కట్ చేద్దామని. అంటే ఇక్కడ వీళ్ళు పడుకుని పోతారు కదా, సో గ్రేసియస్ వింగ్స్ అంటే ఇక్కడ ఉండేది. బట్ వాళ్ళ కేరింగ్ అదంతా అయితే బాగుంది ఆ పిల్లల దగ్గర.
మాయి పెట్టు మామ మామకి.
ఆహా. చిన్న చిన్న పెట్టమ్మా, చిన్నది పెట్టి చాలు అమ్మా, ఇంక పెద్దొద్దమ్మా.
బట్టలు రాసుకో మీద ఖర్చు.
అమ్మా, చాలమ్మా. అమ్మా, చాలు.
అండ్ కేక్ కటింగ్ అదంతా అయితే అయిపోయింది. అండ్ గర్ల్స్ ఒక దగ్గర, బాయ్స్ ఒక దగ్గర అయితే సపరేట్ చేశారంట. సో అక్కడికి హాఫ్ కేక్ అయితే పట్టుకొని వెళ్తున్నారు. కొంత అమౌంట్ అయితే ఇచ్చేసారు. అండ్ మేమైతే రెడీ అయిపోతున్నాం అనమాట. ఇంటికి వెళ్ళి ఇంకా కేక్ కటింగ్ చేయాలి కదా, సో అందుకోసం.
మంచిది.
ఆగు పొట్టి, ఆగు ఆగు. డా- నాన్నగారు వస్తారు, ఆగు.
నాన్నగారు వస్తారు.
అదే మరి ఏంట్రా, రుద్దుతున్నావు లేదా?
ఇది నీసులేందేనా?
నీసులేంది అన్ని అది నీసులేంది, ఇది నీసులేంది.
అది నీసులేంది.
మాయతో పోయి
మాయ నువ్వు పోయాను.
సేమ్ అలా అమ్మ చూస్తున్నా తల్లి
నాన్నగారు తోస్తారా? నాన్నగారు తోస్తారట.
జుత్తు అమ్మలాగా ఉంది సేమ్.
తాతగారు ఏరు పొట్టి మరి.
వీళ్ళ నాన్నగారికి కొట్టేస్తాను నేను. ఆ నాన్న పిల్లమ్మ తల్లి
ఏరే ఉండరా,
తా-
ఏటు
బాత్రూమ్కి వెళ్ళాడు.
నాన్నగారు తోస్తారు.
Happy birthday, happy birthday to you. పారా నీకు రాదా?
వీడికి రాదు.
May God bless.
వచ్చే
Happy
ఇక్కడ అందరూ
Happy
birthday.
చేసి ఇప్పుడు అది గోల గోల పిల్లలు ఎక్కువ.
birthday to you.
చిట్టి తల్లి.
నీకు చిన్న ముక్కు మాయకి పెట్టది, మాయకి పెట్టు.
అది నీకు నీకు నేను పెడుతున్నాను. ఆ, ఇదిగో హ్యాపీ బర్త్డే.
తిను తిను తిను. మాయకి పెట్టా, అది నీకు పెడతదంట, ఆగని.
ఇదిగో ఇదిగో ఇదిగో, నాకు పెడుతుంది కానీ ఏ,
ఇక్కడ.
పెట్టయితే మమ్మీకి పెట్టు.
ఇదిగో నీకు కావాలన్నావు కదా.
అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే బయలుదేరిపోయామన్నమాట. పిన్నిన్ను అన్నయ్య ఇంకా ఊరైతే వెళ్ళిపోతున్నారు. నేనైతే ఫ్రెండ్స్ అయితే ఉన్నారు కదా మనకు వైజాగ్లో, వాళ్ళైతే కలిసి వెళ్ళిపోదాం అనేసుకుని రిటర్న్ కార్ అయితే నైన్ థర్టీకి ఉంది. సో ఆ కార్కి అందిపోయేలా ఇంక వీళ్ళందరినీ కలిసి వెళ్ళిపోతున్నాను అనమాట. అండ్ ఇక్కడ హోటల్ ముంతాజ్ అవన్నీ హోటల్స్ చూస్తే ఇంకా చాలా మెమరీస్ అయితే గుర్తొస్తున్నాయి మా ఫ్రెండ్స్తో వెళ్ళినవి గట్రా. అండ్ వీలైతే లాస్ట్లో ఫోటో అయితే పెడతాను, అక్కడికి వెళ్ళిన మెమరీ ఫోటో అయితే పెడతాను అనమాట. చాలా మెమరీస్ అయితే వైజాగ్లో ఉన్నాయి. బట్ ఏం చేస్తాం, ఇక్కడికి వచ్చేసాం కదా. అండ్ మళ్ళీ తిరిగి తిరిగి ఇంకా మేము ఉండే ప్లేస్కి అయితే వచ్చేసాం. అక్కడ దిగేసి ఇంకా మేడమ్స్ని వాళ్ళందరినీ అయితే కలిసాను అనమాట. ఇదిగోండి మేము డైలీ తిరిగే రోడ్ అయితే ఇదే అనమాట. బట్ చాలా అంటే చాలా మిస్ అవుతున్నా ఈ రోడ్ని, ఈ వైజాగ్ని అదంతా. మళ్ళీ ఇదంతా అయితే వెళ్తున్నాను, ఆ అక్క దగ్గరికి అయితే వెళ్తున్నా. నేను ఎవరో తెలుసా? ఎవరు? తిన్నాను. వెళ్తున్నావా? తిందో. చాలా రోజుల తర్వాత చెర్రీని చూసా కదా, అంటే వన్ మంత్ అయిపోయింది. బట్ మర్చిపోద్దేమో అనుకున్నా, బట్ గుర్తుంది దానికి. వెళ్ళగానే ఇంకా నా దగ్గరికి అయితే వచ్చేసింది అనమాట. నేను, అక్క అండ్ చెర్రీ అయితే ఈ టెంపుల్కి అయితే వచ్చాము.
నమః.
ఏయ్ బాయ్.
పురోః దేవీ సరస్వతి వాజర్వేః వాజినీపతి దీనాః పవిత్రవతు శ్రీవాగ్దేవి నమః.
ఇటే దర్శనం కూడా అయిపోయింది ఇంకా.
శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః.
అండ్ ఆ అక్కని, చెర్రీని అండ్ అందరినీ కూడా కలిసేసాను. బట్ చాలా మిస్ అవుతున్నాను అనమాట. డైలీ ఇంకా స్కూల్కి వెళ్ళిపోయినా సరే ఇంకా ఈవినింగ్ టైంలోనో ఎక్కడికో ఒక దగ్గరికి అయితే వెళ్ళే వాళ్ళం నేను ఆ అక్క. బట్ ఇప్పుడైతే ఆ ఛాన్స్ లేదు, మళ్ళీ ఎప్పుడో మళ్ళీ. అండ్ తిరిగి అయితే రిటర్న్ అయితే వచ్చేసా. బట్ వైజాగ్ అయితే బాయ్ చెప్పాల్సిన టైం అయితే వచ్చింది. ఇదిగోండి ఇదంతా మేము ఉండే ఏరియానే. బట్ ఏం చేస్తాం, తప్పదు కదా, అక్కడి నుండి వచ్చేసాక ఇంకా తప్పదు. ఆనందపురం మార్కెట్ అనమాట. ఇక్కడైతే పువ్వులు అదంతా అయితే చాలా తక్కువకైతే దొరుకుతాయి. బట్ మనం బేరం ఆడుకునే బట్టి ఉంటుంది అనమాట. బట్ బయట దొరికే కన్నా ఇక్కడైతే పువ్వులు అదంతా అయితే కొంచెం ఎక్కువగా ఇస్తారు ఎంత తీసుకున్నా సరే. ఎప్పటికప్పుడైతే ఇంకా వైజాగ్ అయితే వెళ్తాను అక్కడ ఉండే వాళ్ళని ఇంకా కలవటం కోసమని. బట్ ఈసారికైతే ఇలా అయ్యింది, అసలు అనుకోలేదు నేను వెళ్తాను అనేసుకుని. మా అన్నయ్య అయితే అండ్ మా పిన్ని చెప్పారు ఇలా బర్త్డేకి వెళ్దాం అనేసుకుని. సో వైజాగ్ కదా అనేసుకుని ఇంకా నో చెప్పకుండా వచ్చేసాను. అండ్ విజయనగరం కూడా వచ్చేసామన్నమాట. చాలా అంటే చాలా ఫాస్ట్గా వస్తాం. బట్ విజయనగరం నుండి ఇంకా టికెట్స్ కోసం వెయిట్ చేస్తూ అలా అయ్యింది. బట్ వాళ్ళందరినీ కలిసేసరికి అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇక్కడైతే ఒకరు దిగుతున్నారు, వాళ్ళ కోసం సిగ్నల్ పాయింట్ దగ్గర అయితే ఆపారు. బట్ వెళ్తున్నానే కానీ చా ఉంటే బాగున్నా అని అయితే అనిపించింది. ఆ అక్క కూడా అందనమాట, ఈరోజు ఒకరోజు ఉండిపోవచ్చుని మన ఇద్దరం ఎక్కడికైనా వెళ్దాం అనేసుకుని అంది. బట్ ఊర్లో సంవత్సరికం ఉందనమాట, తాతయ్య అవుతారు. సో అందుకోసమని ఆ రోజు వెళ్ళిపోవాల్సి వచ్చింది. లేదంటే ఆఫ్టర్నూన్ వరకు ఉండి అలా టైం స్పెండ్ చేసేదాన్ని. బట్ ఇంకోటి ఏంటంటే మా అక్క వాళ్ళది కారు రిటర్న్ ఆ టైంకి ఉంది, అందుకోసమనే ఇంకా ఎలా అయినా వెళ్ళిపోవాలి ఆ టైం కానీ నైన్ థర్టీ కల్లా ఇంకా వచ్చేసాను అనమాట మా సెంటర్కి. అండ్ చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అన్నయ్య వాళ్ళకైతే అడిగితే ఏమంటారో ఏంటనేసి అని అయితే అనుకున్నా. లాస్ట్కి అయితే డేట్ చేసి అడిగేసాను అనమాట. అండ్ రాజం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ ఆపిమంటున్నారు అన్ని. అనుకోకుండా అయితే అందరినీ కూడా మీట్ అయ్యాయి అనమాట. బట్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా మీట్ అవుతాని. అండ్ మీకు ఈ vlog ఎలా అనిపించిందో ఏంటనేసుకుని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అక్కడక్కడ వాయిస్ ఉంచాను, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే సారీ ఫ్రెండ్స్. అండ్ నా వ్లాగ్స్ని డైలీ కూడా ఫాలో అవ్వండి. అండ్ నాన్న అయితే నాగం దగ్గర ఉన్నప్పుడు ఎప్పుడు ఫోన్ చేయమంటారనమాట. సో అక్కడ ఉన్నప్పుడు ఫోన్ చేస్తే నాన్న అయితే రోడ్డుకు వచ్చారు. ఒక త్రీ మినిట్స్లో అయితే ఇంకా మా ఇంటికైతే చేరిపోతాను అనమాట. మీకు ఈ vlog ఎలా అనిపించిందో ఏంటని అయితే కామెంట్ చేయండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.